బూరధ్వని ప్రతి ఒక్కరు విని నీ యొద్దకు చేర్చుటకు, ఆ యొక్క మధ్యాకాశంలోకి చేర్చబడుటకు కృప చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ దాసుల్ని ఏర్పాటు చేసి ఈ యొక్క సభలను నిర్వహించుండగా ప్రతి ఒక్క పనుల్లో మీరు తోడుకుంటున్నందుకు వందనాలు తెలియజేస్తున్నానయ్యా. నీ యొక్క బిడ్డల్లో ఉండి మాతో మాట్లాడమని, నీ స్వరమును వినిపింపజేయమని, ఇంకా అనేక మంది వచ్చి నిన్ను స్తుతించుటకు కనపరచుటకు కృప చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు పుణ్యనామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
Praise the Lord. ప్రార్థించిన దైవజనులకి, యజమానియులు గారికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సమయంలో మరి మొదటి వర్తమానంలోకి మనం వెళ్తున్నాం కనుక మధ్యలో ఉన్న దైవజనులు విశాఖపట్నం ప్రాంతంలో అనేక ప్రాంతాలలో బహుబలంగా వాడబడుతూ మరి పరిచర్య చేస్తూ మరి ఆయన చేతి కింద దగ్గర దగ్గరగా 15-20 మంది యవనస్తులు మరి తయారు చేసి అనేక ప్రాంతాలకి సువార్త ప్రకటించడానికి సంఘాలు కడుతూ మరి ఇచ్చిన భారాన్ని మోస్తూ పరిగెడుతూ ఉన్నారు. మరి ఈ సమయంలో సైమన్ పాల్ గారు మన మధ్యలోకి రావటం చాలా సంతోషం. యాక్చువల్గా నేనైతే మరి ఆ దైవజనుడి అనుకోకుండా నేను ఆయన వర్తమానాన్ని వినటం ఎలా అంటే, మోషే నత్తివాడైనట్టు ఆయన మాటను దేవుడు వాడుకున్నట్లు ఆయన నాలుకను దైవజనుడిని దేవుడు ఆంధ్ర, తెలంగాణ అనేక ప్రాంతాలలో బహుబలంగా వాడుకుంటూ ఉన్నాడు. ఒకరోజు నేను ఆయన మెసేజ్ వింటున్నప్పుడు, దేవుడు చాలా గొప్పవాడు, ఎవరినైనా వాడుకోవటానికి సమర్థుడు, చాలా గొప్పవాడు అని నేను ఆ రోజు అనుకున్నప్పుడు, దైవజనులు అనుకోకుండా వైజాగ్ పాస్టర్స్ ఫెలోషిప్లో మా దాంట్లో ఉండటం, అక్కడ బ్రదర్ ఒక అన్న మా సీనియర్ కాలేజీలో చదువుకుంటున్నప్పుడు మా సీనియర్ గారు ఉన్నప్పుడు ఆయన అడగటం, అన్న అతను మన ఫెలోషిప్ మెంబర్ అన్న, చాలా వర్తమానికులు బాగా చెప్తారు, మరి ఆయన డేట్ ఏమన్నా కుదురుతుందో లేదో ఒకసారి కనుక్కోండి అన్న, వీలుంటే మరి లాస్ట్ రోజు 27వ తారీఖు ఒక అవకాశం మాకు ఇస్తే బాగుంటుంది అని అంటే, మరి వెంటనే అడగంగానే మరి దైవజనులు డేట్ కాదనుకోకుండా ఇవ్వడం, ఈరోజు మన మధ్యలోకి రావటం చాలా సంతోషం. మనం అందరం కలిసి దేవునికి మరొకసారి హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి సమయాన్ని మరి దైవజనులకి ఇస్తున్నాం. మరి దగ్గరగా మన మధ్యలోకి అధికారులు, మేయర్ గారు, మరి వీరందరూ రావటం జరుగుతుంది. దయచేసి త్వర త్వరగా మరి ఉండాలని దేవుని పేట మనం చేసుకుంటూ ఉన్నాం.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. చేతులెత్తి స్తోత్రం చెప్తారా? దేవుడు ఈ రాత్రి మరొకసారి మనల్ని తన వాక్యం చేత ఆయన దర్శించును కాక.
ఇలాగ వస్తుంది. వస్తుంది కదరా బాగానే. చూస్తున్నప్పుడు
దేవుని వాక్యంలోనికి వెళ్ళక ముందు కొద్ది నిమిషాలు ప్రభువుని ఆరాధిద్దాం.
ఇంగో ఇలాగ అంటే వెళ్ళిపోతుంది, మారిపోతుంది. ఒరే,
మీరున్న స్థలాల్లో లేచి నిలబడండి.
ఎందుకు మారిద్ది అసలు? అటు ఎందుకు అట్ట అనాలి? ఇదిగో అది లైవ్ చోటరా, నువ్వు ఓపెన్ చేసుకున్నావు, జనాల దానిలో రాదులే, నువ్వు పెట్టేసే ఇల్లు.
కళ్ళు మూసుకోండి. ఎవ్వరు ఎవరి వైపు చూడకు.
అంటే మొన్నంతా పెట్టినప్పుడు ఎండ ఇక్కడికి వచ్చింది కదా, ఇటు తిరిగిందంటావా?
రాత్రి ప్రసన్నత
ఫేస్ నీ వైపు వస్తుంది. సర్లే.
ఓ శిలో బాబా బాబా. దేవుని బలమైన ప్రసన్నత యాత్ర ఒక్కొక్కరిని తాకుతుంది.
పెట్టేసి.
కొద్దిసేపు ప్రభు స్తుతిస్తాం. Hallelujah, hallelujah. Lord, we praise you. Lord, we come into your presence, Lord. దేవా, నీ సన్నిధి చేత మమ్మల్ని నింపండి. ఎబినేజరే, నీకు వందనాలు. ఎలోహీ, నీకు వందనాలు. యెహోవా షమ్మా, నీకు వందనాలు. ఓ రామా షమా రామా బాబా. గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. ఓ షమా రామా బాబా. ఓ రీ బాబా బాబా బాబా. ఓ షకాల బాబా షేతలో. ఓ దేవుని అగ్ని నింపవయ్యు, నింపవయ్యు.
ఎబెనేజరే, ఎబెనేజరే, ఇంతవరకు ఆదుకున్నావే, నన్నింతవరకు ఆదుకున్నావే.
Yes, Lord. Oh, నాయనా.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతును, నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్.
ఓ నాయనా.
ఆరాధన ఆరాధన ఆరాధన, ఆరాధన.
చెప్పండి చెప్పండి.
అందరూ కలిసి చెబుదామా?
ఆరాధన.
ఆరాధన, ఆరాధన,
ఈ రాత్రి దేవుని ఆత్మ నిన్ను తాకబోతుందిగా.
ఆరాధన, ప్రేమించేదం అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదం అధికముగా ఆరాధింతు ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదం, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదం.
ఆరాధించు. ఆమేన్, ఆమేన్. ఓ బోన బోన బలము కొట్టు కొట్టు. యేసయ్యా. ఎస్ లార్డ్. ఆరాధన.
ఆరాధన, ఆరాధన,
ఓ
ఆరాధన, ఆరాధన,
యేసయ్యా.
ఆరాధన, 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 ఆరాధన,
పాడాలి పాడాలి.
ఆరాధన, ఆరాధన,
ఓ
ఆరాధన, ఆరాధన,
ప్రతి యేసు నామం.
ఆరాధన, ఆరాధన.
ఈ రాత్రి దేవుడు నిన్ను తాకబోతున్నాడు. దేవుని బలమైన హస్తం ఈ రాత్రి నిన్ను కమ్ముకుంటుగా. నువ్వు ఆరాధిస్తుండగానే నీ మీద ఉన్న ప్రతి శాపం దేవుడు కొట్టిపోయిపోతున్నాడు. నీ మీద ఉన్న ప్రతి బలహీనత నా దేవుడు ఈ రాత్రి కొట్టిపోయిపోతున్నాడు.
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నవే.
ఓ నాయనా,
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నవే, నన్ను ఇంతవరకు ఆదుకున్నవే, ఇంతవరకు ఆదుకున్నవే.
నా ఇంతవరకు ఓ నాయనా, ఓ
నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఓ యేసయ్యా, ఆరాధన.
ఆరాధన, ఆరాధన, రెండు చేతులు ఊపుతూ ఆరాధన, బలంగా అందరూ కలిసి ఆరాధన, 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 ఆరాధన.
పాడు పాడు. యేసయ్యా, ఓ
ఏంటి?
Ebenezer.